గుంటూరులో శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జి నిర్మాణ పనులు శరవేగంగా సాగుతున్నాయి. కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రాజెక్టు కావడంతో ఊహించిన విధంగా పనులు ఊపందుకున్నాయి. అరండల్పేట, బ్రాడీపేటతో పాటు జీజీహెచ్ ఏసీ కళాశాల వైపు కూడా ఇప్పటికే పిల్లర్ల ఏర్పాటు పూర్తయింది. ఓవర్ బ్రిడ్జి నిర్మాణ పనుల్లో ఇక కీలకమైన రైల్వే పోర్షన్ పనులు కూడా తుది దశకు చేరుకున్నాయి. ఓవర్ బ్రిడ్జి పనులు ఎందుకో చాలా మందకొడిగా సాగుతున్నాయని భావించిన వారికి సైతం ఆశ్చర్యం కలిగించే విధంగా పనులు శరవేగంగా జరుగుతున్నాయి. సాంకేతిక పరిజ్ఞానంతో వారి కిరణాలను ఉపయోగించి పనులు పూర్తి చేస్తున్నారు. ప్రతిపక్ష పార్టీలు, జేఏసీ నేతలు చేసిన ఆరోపణలు, విమర్శలు సైతం ఏమాత్రం లెక్క చేయకుండా ఓవర్ బ్రిడ్జిను సకాలంలో పూర్తి చేయడమే లక్ష్యంగా కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ పనిచేస్తున్నారు. ఇందుకోసం వారంలో 2 రోజులు గుంటూరులో అందుబాటులో ఉండే విధంగా ప్రణాళికలు రూపొందించారు. అధికారులతో ప్రతి వారం సమీక్షలు చేస్తున్నారు. ఒకవేళ ఏదైనా పనుల నిమిత్తం ఢిల్లీలో ఉన్న, అమెరికాలో ఉన్న ఓవర్ బ్రిడ్జ్ పనులు ఏ విధంగా జరుగుతున్నాయి అంటూ ఆరా తీస్తుంటారు. ఎవరూ ఊహించిన విధంగా పనులు శరవేగంగా జరగడం పట్ల జిల్లా ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అన్ని విమర్శలకు తన పనితీరే సమాధానంగా భావించి అడుగులు ముందుకు వేస్తున్నారు. ఓవర్ బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేసేందుకు 2 ఏళ్లు గడువు పెట్టుకున్న ఆ సమయం కంటే ముందే పనులు పూర్తి చేయాలన్న లక్ష్యంతో అధికారులను పరుగులు పెట్టిస్తున్నారు. రైల్వే పోర్షన్ తొలగించిన తర్వాత భూసేకరణ, నష్టపరిహారం పంపిణీ కూడా వేగంగా పూర్తి కానుంది. అనంతరం అతివేగంగా పెండింగ్ పనులు పూర్తి చేసి గుంటూరు ప్రజలకు ఐకానిక్ బ్రిడ్జిని అంకితం చేయనున్నారు. గతంలో పనిచేసిన ఎంపీలు మాటలకు పరిమితం కాగా ప్రస్తుత ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ తన పనితీరును చేతల్లో చేసి చూపుతున్నారని గుంటూరు ప్రజల ప్రశంసలు జల్లు కురిపిస్తున్నారు. గుంటూరులో ఐకానిక్ బ్రిడ్జిని పూర్తి చేయడం ద్వారా ట్రాఫిక్ సమస్యకు శాశ్వత పరిష్కారం లభిస్తుందని తెలిపారు. కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ పట్టుదలతో చేస్తున్న అభివృద్ధి పనులతో గుంటూరు నగరానికి ప్రపంచ స్థాయిలో ప్రత్యేక గుర్తింపు లభిస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
నా పేరు వెలుగు సుప్రసాద్, పశ్చిమ నియోజకవర్గ విభిన్న ప్రతిభావంతులకి అధ్యక్షుడిని. అయితే గత ఎన్నికలకు ముందు చాలామంది వాగ్దానాలు చేశారు శంకర విలాస్ బ్రిడ్జి గురించి. ఇక్కడి నుంచి దాదాపు చాలా పొడుగు ఉంటుంది అది ఇది అని చెప్పి ఏదేదో వాగ్దానాలకే అట్లా మాట్లాడారు. కానీ ఒక్కసారి పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఎప్పుడైతే అడుగు పెట్టారో, తొలి అడుగు అంటూ ఆయన భారీ స్థాయిలో రికార్డుల స్థాయిలో గెలవటం జరిగింది. గుంటూరుకి అభివృద్ధి దిశలో పరిగెత్తించడం జరుగుతుంది. గుంటూరు శంకర విలాస్ బ్రిడ్జి ఎంతోమంది అసలు దాన్ని తీసేయటం చేతకాదు అని చెప్పి ఎన్నో రకాలుగా పేలారు. కానీ ఒక 4 రోజుల్లోనో ఒక 10 రోజుల్లోనే 10 రోజుల వ్యవధిలోనే ఆ శంకర విలాస్ బ్రిడ్జిని క్లీన్ చేయటం జరుగుతుంది. పై టాప్ అంతా మళ్ళీ అభివృద్ధిని బ్రహ్మాండంగా పరిగెత్తిస్తున్నాడు. ఈ అభివృద్ధి దిశలోనే ఇలాగే కొనసాగితే, మళ్ళీ ఈ రాక్షస ప్రభుత్వం రాకుండా ఈ అభివృద్ధి ఇలాగే కొనసాగితే పెమ్మసాని చేతిలో గుంటూరుని ప్రపంచ స్థాయిలో నిలబెట్టే ప్రయత్నం జరుగుతుంది. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అనేక మంది అనేక రకాలుగా మాటలైతే తీసుకొచ్చారు. కానీ ఫండ్స్ తెచ్చిన ఏకైక మగాడు ఒక పెమ్మసాని చంద్రశేఖర్ గారే. అట్లాగే ఈ ఫండ్స్ని తీసుకురావటం, దానిని ఎవరికైతే అప్పచెప్పాలో ఆ కాంట్రాక్టర్ వాళ్ళకి ఎవరికైతే అప్పచెప్పాలో వాళ్ళకి అప్పచెప్పి వాళ్ళు కూడా సరిగా పనిచేస్తున్నారా లేదా, వారానికి 4 రోజులు ఢిల్లీలో ఉన్నా 5వ రోజు వచ్చి కాంట్రాక్టర్లు ఏం చేస్తున్నారు, అసలు ఫండ్స్ ఎలా ఖర్చు పెడుతున్నారు, పని ఎంత జరుగుతుంది, ఖచ్చితంగా వచ్చి గుంటూరు వచ్చి శంకరవిలాస్ బ్రిడ్జి పనుల గురించి ఆయన ఏ కాంట్రాక్టర్లు ఏదైతే పని చేస్తున్నారో ఆ పనిని గురించి ఎంక్వైరీ చేయకుండా అస్సలు ఆగటం లేదు. ప్రతి పనిని నిశ్చున్నంగా ఆయన పరిశీలించి కాంట్రాక్టర్లు ఎలా చేస్తున్నారు అనేది కూడా పరిశీలించి గుంటూరుని అభివృద్ధి దిశలో బాగా పరిగెత్తిస్తున్నాడు.
నా పేరు బ్రహ్మయ్య. గుంటూరు నగరంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తం గుంటూరు నగరం వైపు చూస్తుందనేది అతిశయోక్తి లేదు. ఏంటంటే గుంటూరు అభివృద్ధి పదంలో దూసిపోవడానికి ముఖ్య కారణం కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మా ఎంపీ గారు పెమ్మసాని చంద్రశేఖర్ గారు అని మేము సగర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. ఎందుకంటే గతంలో ఎన్నో ఇబ్బందులు పడుతూ ఈ శంకర్విలాస్ బ్రిడ్జి ఏదైతే ఉందో రెండు నియోజకవర్గాల్ని కలిపే క్రమంలో పెద్ద వ్యాపారం జరిగేటటువంటి క్రమంలో, జనాభా పెరిగిన క్రమంలో, రాజధాని దగ్గరలో ఉన్నటువంటి సిటీగా ఉన్న క్రమంలో ట్రాఫిక్ ఎక్కువ ఇబ్బంది పడుతున్నటువంటి గుర్తించి పెమ్మసాని చంద్రశేఖర్ గారు కేంద్రంలో ఒప్పించి కేంద్రం నిధులు తీసుకురావడంతో పాటు శంకర్విలాస్ బ్రిడ్జి అభివృద్ధికి దాదాపు ఇంకొక 100 సంవత్సరాల పైగా ప్రజానికానికి, గుంటూరు నగరానికి ఉపయోగపడే విధంగా ఈరోజు ఇది శంకర్విలాస్ బ్రిడ్జిని నిర్మాణం జరుగుతూ ఉంది. గతంలో అనేక మంది అనేక ఇవి విషయాలు మాట్లాడుతూ ఉన్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, మేము చూస్తూ ఉన్నాం కాబట్టి భవిష్యత్తులో ఈ బ్రిడ్జి వల్ల ప్రపంచంలో ఒక గుర్తింపు గుంటూరుకి ఉంటుందని చెప్పేసి మేము సగర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. అదేవిధంగా వ్యాపారానికి కానీ రోడ్డు వెడల్పు చేసి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా వ్యాపారాలు పెరిగేదానికి కూడా ఈ శంకర్విలాస్ బ్రిడ్జి ఉంటుందని చెప్పేసి అనుకుంటా ఉన్నాం. దానికి డైనమిక్ లీడర్ కూటమి ప్రభుత్వంలో పెమ్మసాని చంద్రశేఖర్ గారు దీన్ని చొరవ తీసుకొని ఇలాంటి అగ్రంలో ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా శంకర్విలాస్ బ్రిడ్జిని ప్రపంచవ్యాప్తంగా ఒక ఐకానిక్ లాగా చూపే విధంగా నిర్మించడం జరుగుతూ ఉంది. పనులు కూడా శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. ప్రతి ఒక్కరు మాట్లాడుతూ ఉన్నారు, ఇది ఇప్పట్లో కట్టేనా, 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు ఈ ప్రభుత్వం దిగిపోతుంది అనేటటువంటి ధోరణిలో మాట్లాడుతూ ఉన్నారు. ఒకటే చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా అనేక పిల్లర్స్తో పాటు ముఖ్యంగా ఉన్నటువంటి రైల్వే అండర్ బ్రిడ్జిని కూల్చడానికి 3 నెలలు పట్టిద్ది అన్నారు. కానీ ఇప్పటికీ 15 రోజుల్లోనే దాన్ని డిస్పోజ్ చేసేటటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. కాబట్టి భవిష్యత్తులో ఇలాంటి నాయకులుంటే దేశం కాదు, ఇట్లాంటి నగరాలు అభివృద్ధి చెందుతాయని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. హ్యాట్స్ ఆఫ్ పెమ్మసాని గారు.
పనులు చూస్తుంటే ఏమనిపిస్తుంది మీకు?
చాలా బాగా జరుగుతుంది సార్. నేను ఇక్కడ వర్క్ చేస్తాను. ఒక 1 ఇయర్ నుంచి ఇది డే 1 నుంచి స్టార్టింగ్ నుంచి నేను ఇక్కడే చూస్తున్నాను. బ్రిడ్జి చాలా స్పీడ్గా జరుగుతుంది. ఎఫెక్ట్స్ పెమ్మసాని గారి ఎఫెక్ట్స్ దాని 100% బాగా కనపడుతుంది బ్రిడ్జిలో.
అంటే ఎంత స్పీడ్గా వద్దని అనుకున్నారా?
నేను అనుకోలేదు సార్, ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను ఏదో మామూలుగా లేట్ అయితేమో అనుకున్నాను. పెమ్మసాని గారు గవర్నమెంట్ 2 ఇయర్స్ అన్నారు. నాకు తెలిసి ఇంకా స్పీడ్గానే జరిగింది.
అంటే పని స్టార్ట్ చేసిన కానీ ఆయన ఎలా ఉంది ఫాలోఅప్, ఆయన ఫాలోఅప్ ఎలా ఉంది?
చాలా బాగుంది సార్. 100 డే అంటే వీక్లీ 2 టైమ్స్ రావటము, ఎట్లా జరుగుతుంది ఏంటి అని రిపోర్ట్ తీసుకోవటం, ఢిల్లీలో ఉన్నా సరే ఎట్లా జరుగుతుందో అవర్ టు అవర్ రిపోర్ట్ తీసుకుంటున్నారు. పెమ్మసాని గారి ఎఫెక్ట్ చాలా స్పీడ్గా ఉంది, బాగా జరుగుతుంది. పనులు అయితే బాగా జరుగుతుంది. అనుకున్న దానికన్నా ముందే జరుగుతుందని నేను అనుకుంటున్నాను.
చాలామంది గతంలో ఎంపీలుగా పనిచేశారు, ఆయనకి వీళ్ళకి తేడా ఏంటి చెప్పగా?
అంటే పెమ్మసాని గారు మాటల్లో తక్కువ చేసి చూపెడతారు, పని అయితే చేసి చూపెడుతున్నారు. దానికి ఎగ్జాంపులే మనకి శంకర్ విలాస్ బ్రిడ్జి
ఈ బ్రిడ్జి పూర్తయితే ఎలా ఉంటుంది గుంటూరు లుక్?
చాలా బాగుంది సార్. ఎందుకంటే ఇప్పుడు ఆల్మోస్ట్ 6 మంత్స్ కదా, 6 మంత్స్కి ట్రాఫిక్ చాలా ఇదైపోతుంది, చాలా ఇబ్బంది పడిపోతున్నారు. ఇది కనుక పూర్తయితే చాలా ఇది అయిపోయింది. ట్రాఫిక్ నెంబర్ 1 100 years, ఒక 100 సంవత్సరాలు గుర్తింపు ఉండేది పెమ్మసాని గారి గుర్తింపు.
గుంటూరుకు గుర్తింపు వస్తుందా? ఉంటున్నారు. ఈ శంకరవిలాస్ బ్రిడ్జి పనులు ఎలా జరుగుతున్నాయి?
నేను పుట్టిన కాడి నుంచి గుంటూరులో ఉంటున్నానండి. మాది గుంటూరు సొంతూరు. శంకర విలాస్ బ్రిడ్జి ప్రతిరోజు కూడా పనులు చూస్తూనే ఉన్నాం. మేము సిటీలో తిరుగుతూనే ఉంటాం. ప్రతి పని కూడా క్షుణ్ణంగా చూస్తున్నాం. అన్ని పనులు కూడా చాలా టకటక ఫాస్ట్గానే జరుగుతుంది. ఎక్కడ కూడా ఇది లేకుండా పనులు బాగా జరుగుతుందండి. చాలా సంతోషకరమైన విషయం.
ఎక్స్పెక్ట్ చేశారా ఎంత స్పీడ్గా వర్క్ జరుగుతుందని?
మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలే, ఎందుకంటే మొదట్లో కొంచెం బ్రేకులు పడ్డాయి. అది చూసి కంగారు పడ్డాం. అసలు ఎట్లా ఏంది, ఇన్నాళ్ళకి మళ్ళీ ఒక మంచి రోజు వచ్చింది అనుకున్నాం, మళ్ళీ ఏందిరా బ్రిడ్జి ఆగుతుంది అనుకున్నాము. కానీ పెమ్మసాని గారి దేవాల అట్లాంటిది ఏమీ లేదు. చాలా ఫాస్ట్గా పనులు మొత్తం జరుగుతున్నాయి.
గతంలో చాలామంది ఎంపీలుగా పనిచేశారు, వాళ్ళకి పెమ్మసాని గారికి తేడా ఏం చెప్పగలరా?
చాలా తేడా ఉంది. ఏమైందంటే ఏదైనా జరిగేదే చెప్తారు, చెప్పిందే చేసి చూపిస్తాడు. ఇలాంటి చదువుకున్న వాళ్ళు మన గుంటూరుకి కానీ రాజకీయాల్లో కానీ రావడం చాలా సంతోషం. జనాలకి చాలా అవసరం కూడా.
గుంటూరు ట్రాఫిక్ సమస్యకి ఈ బ్రిడ్జి ఒక సొల్యూషనా?
చాలా పెద్ద సొల్యూషన్ అండి ఇదైతే. అసలు 1 టౌన్ 2 టౌన్ కలిసిద్ది కదా, మరి ఇదైతే కానీ ట్రాఫిక్ అనేది ఫ్రీగా ఉంటుంది. సొల్యూషనే, చాలా సొల్యూషన్.
ఈ బ్రిడ్జి నిర్మాణంలో ఇప్పుడు రైల్వే ట్రాక్ పిల్లర్స్ తొలగింపు కానీ ఇవన్నీ టెక్నాలజీ వాడుతున్నారా?
వాడుతున్నారు, చాలా బాగా వాడుతున్నారు.
అంటే
అసలు ఊహించలేదు ఇట్లా ఎక్కడ కూడా ట్రైన్లు ఆగకుండా పనులు జరగడం చాలా గొప్ప విషయం అండి. చాలా
ఎంపీ గారి ఫాలోఅప్ ఎలా ఉంటుంది ప్రతిరోజు కానీ, అదే అధికారులతో రివ్యూ కావచ్చు?
అసలు ఆయన చాలా రివ్యూ పాటిస్తారు, అందరితో ఎప్పటికప్పుడు టచ్లో ఉంటారు. ప్రతిరోజు క్షుణ్ణంగా చూస్తారు పనులు జరుగుతుందా లేదా, ఏమైనా ఆటంకాలు ఉన్నాయా, ట్రాఫిక్ ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా, అన్నీ చూస్తున్నారు. ఏ ఇబ్బంది లేకుండా పనులు ముందుకి పనిస్తున్నారు బాగా.
ఈ బ్రిడ్జితో గుంటూరుకి గుర్తింపు వస్తుందా ప్రపంచవ్యాప్తంగా?
ప్రపంచవ్యాప్తంగా వచ్చింది కదండి. మరి ఎంత ఫాస్ట్గా ఎంత హై టెక్నాలజీగా చేస్తుంటే గుర్తింపు రాకుండా ఎలా ఉంటుంది? కన్ఫామ్గా వచ్చిందండి గుర్తింపు.